Manam T V business personal promotions. For more information call us eight six double eight nine four six double seven eight.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఉదయం లేచిన కానుండి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి Chandrababu Naidu గారు సెక్యూరిటీని తగ్గించేస్తున్నారు అని. నిజంగానే ఇది వాస్తవమా? అట్లనే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆ ప్రమాదం పొంచి ఉంది అన్న వార్త కూడా వస్తుంది. ఇదే క్రమంలో కావాలనే TDP వాళ్ళు ఇదంతా చేస్తున్నారు, సెక్యూరిటీని తొలగిస్తూ వస్తున్నారు అని చెప్పేసి ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో వీటిలో వాస్తవం ఎంత?
ఒకటండి, ఏడుగురు గుడ్డివాళ్ళు కలిసి ఏనుగుని వెతికినట్లుగా కాకుండా ఏదైనా ఒక పబ్లిక్గా మాట్లాడేటప్పుడు కొంచెం ఆధారాలు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఇప్పుడు మనము Chandrababu Naidu ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సందర్భము చూసాం, ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన సందర్భము చూసాం. ఈ రెండు సందర్భాల్లో ఎవరికి ఏ విధమైన సెక్యూరిటీ ఉంది అనేది గాలిలో లెక్కలు, గాలి మాటలు మాట్లాడకుండా ఇవి ప్రతిదీ ఏంటి అంటే ఒక డాక్యుమెంటెడ్గా ఉంటుంది మ్యాటర్. ఎందుకంటే జీతాలు ఇవ్వాలి కాబట్టి గవర్నమెంట్ జీతాలు ఇస్తుంది. ఏదో నా దగ్గర ఒక పది మంది రౌడీలు గూండాలు ఉన్నారనుకోండి, ఉంటే నేను వెళ్ళి నాకు ఇష్టమైన నాయకుడు ఇబ్బందుల్లో ఉన్నాడు, నేను మీకు తిండి పెట్టి మేపుతున్నాను కదా, మీరు వెళ్ళి వాళ్ళ ఇంటి ముందు కాపలా ఉండండి అంటే అది వేరే విషయం. కానీ ఒక ప్రభుత్వం, అది ప్రతిపక్ష నాయకుడు అన్నా అవనివ్వండి, అధికారపక్ష నాయకుడైనా అవనివ్వండి, మినిస్టర్ అయితే అవనివ్వండి, లేదు ఎవరైనా వచ్చి శరణుజొచ్చి నాకు నేను ఒక ప్రమాదకర పరిస్థితిలో ఉన్నాను, నాకు ప్రాణరక్షణ లేదు అని ఒక సామాన్య పౌరుడు వచ్చి అడిగితే కూడా అలాంటి పరిస్థితి ఉంది అని అని గనక వాళ్ళు నమ్మితే వాళ్ళకు కూడా సెక్యూరిటీ ఇవ్వాలి. అంటే ఈ సెక్యూరిటీ ఏదైనా సరే అక్కడ పేపర్ మీద ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బులిబుల్లి ఏడుపులు ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడు ఆయన అంటే ఏదో ఒక రకంగా Chandrababu Naidu పరిపాలన సరిగా లేదు అని ఆయన ప్రపంచానికి చాటి చెప్పాలన్నదే ఆయన ఉద్దేశం. అది ఆయన నేను అసలే తండ్రి లేని బిడ్డని, తల్లున్నా తల్లి వెళ్ళిపోయింది, చెల్లి వెళ్ళిపోయింది, మరి మా బాబాయిని చూస్తే ఎవరో చంపేశారు, నేను ఒంటరివాణ్ణి, ఇప్పుడు నా ఎమ్మెల్యేలు ఎవరు గెలవలేదు, పదకొండు మంది ఎమ్మెల్యేలతో ఉన్నాను, ఇవన్నీ ప్రపంచం ముందు కొన్ని చెప్తున్నాడు, కొన్ని చెప్పట్లేదు. చెప్పకుండా ప్రభుత్వం యొక్క ప్రజల యొక్క సానుభూతిని తీసుకోవాలని చూస్తున్నాడు. అయితే ఆ ప్రాసెస్లో ఏం చెప్తున్నాడు? నాకు రక్షణ లేకుండా చేస్తున్నాడు Chandrababu Naidu, నా పైన కుట్ర చేస్తున్నాడు, నాకు సెక్యూరిటీ లేకుండా చేసి నన్ను తెలుగుదేశం కార్యకర్తలతోటి నన్ను చంపిస్తాడు Chandrababu Naidu, అది అతని ఉద్దేశం. కానీ వాస్తవ రూపంలో ఆ రోజు సెక్యూరిటీ ఏముంది? ప్రతిపక్ష నాయకుడిగా Chandrababu నాయుడికి అధికార పక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎంత సెక్యూరిటీ ఇచ్చాడు, ఇవాళ ఏ విధంగా అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా సెక్యూరిటీ ఎలా ఇచ్చాడు Chandrababu నాయుడికి వాళ్ళ కుటుంబ సభ్యులకి, ఇప్పుడు ఏ ఏ విధంగా Chandrababu Naidu జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ ఇస్తున్నాడు అనేది ఒక కంపారిటివ్ స్టడీని, ఒక శ్వేతపత్రాన్ని ఈ రక్షణ విషయాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పత్రికలకు విడుదల చేయాలనుకుంటున్నా నేను. అలా చేస్తేనే ఇలాంటి అబద్ధాలు చెప్పకుండా ఉంటారు. ఇప్పుడు అబద్ధాలు చెప్తున్నారండి వాళ్ళు, అబద్ధాలు అబద్ధాలు అని మనం అనే బదులు నిజమేదో మనం చూ చెప్పామనుకోండి, నోర్లు మూతపడతాయి కదా ఆటోమేటిక్గా. ఇప్పుడు మరి పోయినసారి చేసింది ఏంటి? నువ్వు Chandrababu Naidu మీద రాళ్ళు వేయించావు, చెప్పులు వేయించావు, వాళ్ళ అబ్బాయికి సెక్యూరిటీ తగ్గించావు, Chandrababu నాయుడికి సెక్యూరిటీ తగ్గించావు. అలాగే ఎయిర్పోర్ట్లో ఒక సామాన్య ప్రయాణికుడిని ఏ విధంగా అయితే చెక్ చేస్తారో, అంటే విఐపి ద్వారం గుండా వెళ్ళనివ్వకోకుండా మామూలు ద్వారం నుంచి పంపించి చేతులు రెండు పైకి పెట్టి అమెరికాలో చేసినట్టు హ్యాండ్సప్ చేసి ఎలా చేసావో ఇంకా ప్రజలు మర్చిపోలేదు. అలాగే వాళ్ళ అబ్బాయికి లోకేష్కి సెక్యూరిటీ తగ్గించింది అందరికీ తెలిసిందే, ఇది పేపర్లో కూడా వచ్చింది. మళ్ళీ అది అయిపోయిన తర్వాత Chandrababu నాయుడిని అరెస్ట్ చేపించి దొంగ కేసు పెట్టి, అది ఈ రోజుకి ప్రూవ్ కాలేదు కాబట్టి నాలాంటి వాళ్ళు దొంగ కేసు అనే అంటారు, పెట్టి జైల్లో పెట్టి ఆ జైల్లో ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టింది ప్రపంచం అంతా చూసింది. పైగా అనాకానికి పనికిరాని నీ పేటీఎం బ్యాచ్ తోటి రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి మీద నువ్వు ఎలాంటి అవాకులు చవాకులు పేల్పించావు? ఒక ఆమె వచ్చింది, అసలు మళ్ళీ ఇప్పుడు ఎక్కడా మీడియాలో కనిపించట్లేదు ఆవిడ, ఆవిడే మీడియా పర్సన్ కాదు, పేటీఎం బ్యాచ్ అనమాట. ఏమనింది? జైల్లో దోమలు కొట్టుక రంభా వరిసెలు వస్తాయా అని మాట్లాడింది. ఎంత తప్పండి. ఒక ఒక పదవిలో ఉండి ఆయనేమి తప్పులు చేసి పదవిలోంచి ఆయన ఏం పదవీచ్యుతుడు కాల, ఓడిపోయాడు అంతే. ఓడిపోవడం వేరు, పదవీచ్యుతులు అవ్వడం వేరు.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
అయితే అలాంటి వ్యక్తి వయసు ఉంది, ఒక రాజకీయ నాయకుడికి కొన్ని హక్కులు ఉంటాయి జైల్లో కూడా రాజకీయ ఖైదీలకి. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఇంత అవాకులు చవాకులు, అసలు ఈ మాట్లాడే వాళ్ళ వయసు Chandrababu Naidu రాజకీయ జీవితం అంత ఉండదు. ఎందుకు మాట్లాడిచ్చారు వాళ్ళు? ఏ అధికారంతో మాట్లాడారు? వాళ్ళు ఏమైనా అధికార ప్రతినిధులా?
ఉమ్,
ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడిచ్చేసేసి ఒక రకంగా పరువు తీసినంత పని చేశారు కదా. సరే, ఇవన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇక ఆ తర్వాత చూసుకుంటే ఇప్పుడు నీ రక్షణ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. అప్పుడు ఎన్నెన్ని ఒక ప్రతిపక్ష నాయకుడికి ఏమేమి చేయకూడదో అవన్నీ చేసేసావు.
ఉమ్,
కన్వీనియంట్గా అవన్నీ పక్కన పెట్టేసేసి ఇప్పుడు నీ సంగతి నువ్వు చెప్పుకుంటున్నావు, నాకు రక్షణ లేదు, నాకు రక్షణ లేదని.
ఉమ్,
నీ ఇంటి దగ్గర పోలీసులు ఉన్నారు. అసలు వీళ్ళందరూ ఎందుకు? నువ్వు మూడు వందల మంది కమాండోలను ఎందుకు పెట్టుకున్నావు నీ కోట రక్షణకి?
ఉమ్,
నువ్వు ఇంత ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకోగలిగిన వాడివి, నీకు ప్రభుత్వ రక్షణ ఎందుకు అసలు?
ఉమ్,
అక్కర్లేదనే కదా నువ్వు ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకున్నావు. ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకోవడం అనేది అట్లాంటి ఇట్లాంటి విషయం కాదు.
ఉమ్,
నువ్వు కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి అనుమతి తెచ్చుకున్నావు. వాళ్ళకి శిక్షణ ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళకి ఆయుధాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇజ్రాయెల్ దగ్గర నుంచి వచ్చినాయి. ఇజ్రాయెల్ సహకారంతో నేషనల్ కమాండోస్ దగ్గర నుంచి శిక్షణ ఇప్పించుకున్నావు నువ్వు. ఒకవేళ అటు తిరిగి ఇటు తిరిగి ఏదన్నా ప్రాబ్లం అయితే అసలు ఈ ఆయుధాలు ఉన్న వాళ్ళందరూ వాళ్ళందరికీ జీతాలు నువ్వు ఇచ్చుకుంటున్నావు కాబట్టి నీ ప్రైవేట్ సైన్యాన్ని నువ్వు గనక ప్రజల మీద కూచుకొల్పితే అసలు ఒక ప్రతిపక్ష నాయకుడు కూడా కాని ఒక మామూలు ఎమ్మెల్యేకి, మాజీ ముఖ్యమంత్రికి మూడు వందల మంది కమాండోలు అవసరమా?
ఉమ్,
నీకెందుకు అంత రక్షణ? మళ్ళీ పైగా రక్షణ లేదు అని చెప్పి ఏడవటం, ఇవన్నీ ఏంటి అంటే, పైగా నీకే కాకుండా నీ తల్లికి నీ చెల్లికి కూడా రక్షణ ఇచ్చారు మాజీ ముఖ్యమంత్రి బిడ్డలుగానో, లేకపోతే అసలు నీ దగ్గర నుంచే ఏదన్నా వాళ్ళకి ప్రమాదం ఉందేమోననే అనుమానం ఉండి కూడా వాళ్ళకి రక్షణ ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఇలాంటప్పుడు ఇంకా నువ్వు ఎందుకు భయపడుతున్నావు అసలు? నువ్వేనా మాఫియా లీడర్వా?
ఉమ్,
నువ్వేనా దావూద్ ఇబ్రహీంవా? అసలు నీకు రక్షణ ఎందుకు? నువ్వు ధైర్యంగా ఎందుకు రాలేవు ప్రజల్లోకి?
ఉమ్,
అయినా నువ్వు వెళ్తూనే ఉన్నావుగా. నిన్న నిన్న ఎప్పుడో వినుకొండలో ఒక YCP కార్యకర్త చనిపోయాడని వాళ్ళ ఇంటికి వెళ్ళావు.
ఉమ్,
అతను చనిపోయింది వాళ్ళ వ్యక్తిగత కక్షలంట.
ఉమ్,
కానీ నువ్వేం చెప్పావు? తెలుగుదేశం వాళ్ళే చేశారు అన్నావు. అక్కడికి వెళ్ళి కూడా నీ పిచ్చి నవ్వులు నవ్వుతా కూర్చున్నావు. అక్కడ చావు దగ్గరికి వెళ్తావో తెలీదు, పెళ్ళికి వెళ్తావో తెలీదు, ఎక్కడికి వెళ్తావో తెలీదు, శ్మశానంలో కూడా నవ్వుకుంటా. నీ తెలివి అంత బాగా పనిచేస్తుంది. అసలు ముందు నీ బ్రెయిన్ పాడైపోయింది ఏమోనని అనుమానంగా ఉంది.
ఓకే.
ఎందుకంటే ముప్పై ఏళ్ళు ఉంటాను ముప్పై ఏళ్ళు ఉంటాను అని చెప్పి నువ్వు బాటలు వేసుకున్నావు, బోలెడు మహల్స్ కట్టుకున్నావు, అది ఋషికొండ బీచ్లో పెద్ద అంతఃపురం కట్టుకున్నావు, జిల్లా జిల్లాకు ఒక పార్టీ ఆఫీస్ కట్టుకున్నావు, మహల్స్ లాంటివి. నీ ప్రణాళిక చాలా పెద్దది, కానీ వాస్తవ రూపంలోకి వచ్చేసరికి నీ ఆశలన్నిటి మీద చల్లటి నీళ్ళు, అదే ఐస్ ముక్కలు వేసినట్టు అయిపోయింది.
ఓకే.
అయిపోయి ఇవాళ నువ్వు ఒక రకంగా నీ స్టేట్మెంట్లు కానీ నువ్వు మాట్లాడేవి కానీ చూస్తుంటే కొంచెం మతి భ్రమించిందా అనిపించేలాగా ఉన్నాయి.
Okay.
అసలు ముందు కొంచెం నువ్వు ఓడిపోయిన దాన్ని జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నావు. ముందు అసలు ఆ వాస్తవ రూపంలోకి రా, వచ్చి అరే నేను ఇప్పుడు ఇలాగే కదా చేశాను, లేదంటే నీకైనా షార్ట్ టర్మ్ మెమరీ లాస్ వచ్చిందా, గత ఐదు సంవత్సరాలు నువ్వేం చేసావు అనేది నువ్వే మర్చిపోయావా కన్వీనియంట్గా కంఫర్టబుల్గా, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి.
ఓకే. ఓకే.
ఒకసారి కాబట్టి ఒకసారి అయినా సరే మనస్ఫూర్తిగా మన తప్పేంటి ఒప్పేంటి అనే ఒక ఆలోచనతో గనక ఒక వ్యక్తి ఉంటే గనక చాలా బాగుంటుంది.
ఓకే.
అది మిస్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి దగ్గర.
Okay ma'am.
అది ఆ ఆత్మవిమర్శ నేర్చుకోవాలని కోరుకుంటున్నావు. అప్పుడే నువ్వు ఇలాంటి అసంబద్ధమైన తప్పులు తడకలైన మాటలు మాట్లాడుకోకుండా ఉంటావు. కనీసం ప్రభుత్వం అయినా కల్పించుకొని ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయాలి.
ఓకే.
అప్పుడు ఎక్కువ తక్కువ మాట్లాడుకోకుండా ఉంటారు.
Okay ma'am, right. Thank you so much ma'am.
Thank you.